1.5 గ్రామ్కే blackbeads వస్తున్నాయండి. కాస్ట్ కూడా మనకి ఎంతో ఎక్కువేమి ఉండదు. 9,000 10,000 రేంజ్లో ఇలా బ్యూటిఫుల్ డైమండ్ కాంబినేషన్ ఉండే blackbeads తీసుకోవచ్చు. 20,000కే మీకు డైలీ వేర్ 4 bangles వస్తున్నాయండి. చూసారు కదా, ఇలా లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్ కానీ మిరియం టైప్ కానీ చాలా వెరైటీ. తాళీ చైన్స్ అండి. తాళీ చైన్స్ కూడా 4 గ్రామ్స్ నుంచి వస్తాయి. అరౌండ్ మనకి 25,000లో మీరు తాళీ చైన్స్ అండి. కడా స్టైల్ పార్టీ వేర్ bangles అనమాట. ఇవి వచ్చేటప్పటికి 2 bangles ఓన్లీ 3 గ్రామ్స్ వెయిట్లో వస్తాయి. వీటిలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చూసారు కదండి, మనకి మంచి బ్లూ కలర్ పేస్టల్ కలర్ కి కోరల్స్ తో హైలైట్ చేశారు. అలాగే పైకి మొత్తం కూడా ఒక ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కింద పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం tenali లో ఉన్న SVS light weight gold sheeted జ్యువెలరీలో ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా డైలీ వేర్ యూజ్ చేసుకునే కలెక్షన్ షేర్ చేస్తున్నాము. bangles కానీ, తాళీ చైన్స్, blackbeads collection, అలాగే చిన్న చిన్న earrings, bracelets ఇలాంటి కలెక్షన్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాము. వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి మనకి కాపర్ పైన 24 క్యారెట్ గోల్డ్ షీట్ వచ్చే jewellery కలెక్షన్ ఉంటుందండి. లైక్ మనకి bangles ఇలాంటివి చూసినట్లయితే మనం గోల్డ్లో తీసుకోవాలి అంటే మనకి దగ్గర దగ్గర 32 గ్రామ్స్ వరకు అయితే పడుతుందండి. అదే వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి ఓన్లీ 3 గ్రామ్స్లో 4 bangles వచ్చేస్తాయండి. మనకి 20,000 బడ్జెట్ ఉంది అంటే 20,000లో 4 bangles మీరు పిక్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. కలెక్షన్ చూసేద్దాం. హాయ్ సార్, మన దగ్గర 20,000కే 4 bangles వస్తాయని విన్నాం, నిజమేనా?
Hi madam.
అది ఎంతవరకు కరెక్ట్?
నిజమే మేడం. మన దగ్గర 20,000కే 4 bangles ఇస్తాం.
ఓకే ఓకే ఓకే.
మన దగ్గర రెగ్యులర్గా అన్ని మోడల్స్ ఉన్నాయి. రెగ్యులర్గా వెళ్ళేవి లక్ష్మీ సన్ఫ్లవర్ అంటారు.
ఆహాహా
ఇవి లక్ష్మీదేవి సన్ఫ్లవర్ 4 bangles 3 గ్రామ్స్కి ఇస్తాం మేడం.
ఆహాహా ఓకే. 4 bangles 3 గ్రామ్స్లో వస్తాయండి. ఇవి రెగ్యులర్ వాడొచ్చా సార్?
అవును మేడం. రెగ్యులర్గా వాడుకోవచ్చు మేడం.
వాడుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు.
ఏ ప్రాబ్లం ఉండదు మేడం.
ఓకే ఓకే. ఇక్కడ చూసారు కదా, లక్ష్మీదేవి అమ్మవారు వస్తారండి, సన్ఫ్లవర్ కాంబినేషన్. వీటిలో ఇంకా అమ్మవారికి లేకుండా అట్లా కస్టమైజ్ చేసుకోవచ్చా మనం?
చేయొచ్చు మేడం. ఫ్లవర్ వస్తుంది, ఆ ప్లేస్లో ఫ్లవర్ వస్తుంది.
ఓకే ఓకే. ఇంక ఇవన్నీ సేమ్ వెయిట్ వస్తాయా?
సేమ్ వెయిటే మేడం. ఇవన్నీ సైజెస్ వచ్చి 24 నుంచి 212 దాకా ఉంది మేడం.
సైజెస్ ఎట్లా ఉంటుంది వీటిలో? 212. ఇప్పుడు 212 అయినా మనకి అదే గోల్డ్లో వస్తుందా?
అదే వస్తుంది మేడం.
ఓకే ఓకే. అసలు ఈ ఆర్నమెంట్ పర్టికులర్ వెరైటీ ఏంటి సార్? అంటే కాపర్ పైన గోల్డ్ అన్నారు, అది 22 వస్తుందా, 24 వస్తుందా?
అవును మేడం. 24 వస్తుంది మేడం.
24 క్యారెట్ వస్తుంది. మేకింగ్ ఛార్జెస్, వేస్టేజెస్ అట్లా ఏమైనా ఉంటాయి?
మేకింగ్ ఛార్జెస్, వేస్టేజెస్ మొత్తం ఇంక్లూడింగ్ మేడం ఇందులోనే.
ఆహాహా ఓకే. ఎంతైతే గోల్డ్ వాడతారో కాస్ట్ అంత పడుతుంది.
అంతే మేడం.
Okay okay. And ఇక్కడ మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా రెగ్యులర్ డైలీ వేర్ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే సైడ్ bangles లాగా యూస్ చేయడానికి అలా వాడే bangles అండి. ఇవన్నీ కూడా రెగ్యులర్ ప్యాటర్న్స్. ఇవన్నీ కూడా మనకి 4 bangles వచ్చి 3 గ్రామ్స్లో వస్తాయండి. కంప్లీట్ మీకు ఏదైనా సరే 4 bangles 3 గ్రామ్స్లో వస్తుంది. అరౌండ్ ప్రైస్ ఎంత వస్తుంది సార్?
20,000 మేడం.
20,000. 20,000లో మనకి ఈ కలెక్షన్ వచ్చేస్తుందండి. వాటిలో ఇంకొన్ని ప్యాటర్న్స్. ఇప్పుడు ఇవి కొంచెం బ్రాడ్ ఉన్నాయి కదా, ఇవి కూడా వస్తుందా? లైక్ ఈ మోడల్స్ కూడా
అంతే మేడం. ఈ 4 bangles అనేవి ఏవైనా అంతే మేడం ఇందులో.
ఓకే ఓకే. ఇక్కడ మనకి కొంచెం బ్రాడ్ ఉన్నవి ఉన్నాయండి, సన్నగా ఉన్నవి ఉన్నాయి. ఏవైనా సరే మనకి ఈ స్టైల్ కావాలి అంటే 4 bangles 3 గ్రామ్స్లో వస్తుంది. లేదు అంటే ఇంకా కొంచెం ఎక్కువ వెయిట్ ఏమన్నా పెట్టుకోవాలి అవుతుంది కదా.
చేస్తాం మేడం, అవుతుంది మేడం.
ఓకే, ఇప్పుడు మీకు ఏదైనా సరే 3 గ్రామ్స్ కాదండి, మాకు ఒక 5 గ్రామ్స్ బడ్జెట్లో చేయండి అన్నా కూడా మీకు కస్టమైజ్ అయిపోతుందండి. 4 bangles 3 గ్రామ్స్ వెయిట్ అనమాట. కొంచెం కడా స్టైల్ పార్టీ వేర్గా సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటారు కదా, సో ఆ bangles కలెక్షన్ కూడా మనకి తక్కువ వెయిట్లోనే వస్తున్నాయండి. ఇవి వెయిట్స్ ఎంత ఉండొచ్చు sir approx?
ఇవి వచ్చేసేసి ఒక జత వచ్చేసేసి 5 గ్రామ్స్ పడుతుంది madam.
5 గ్రామ్స్ 2 bangles వస్తాయి.
2 bangles madam.
Okay okay. అంటే ఇవి ఒకవేళ కస్టమర్కి కావాలంటే సింగిల్ ఇస్తారా, 2 తీసుకో?
సింగిల్ కూడా ఇస్తాం మేడం.
సింగిల్ ఇస్తారు. అండ్ వీటిలో మనకి డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చూసినట్లయితే చూడండి, మనకి స్క్రూ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఈ స్క్రూ కూడా మనకి ఎక్కడ కనిపించదు అనమాట. పైన మొత్తం కూడా డిజైన్ ఇచ్చేస్తారు. స్టోన్ కాంబినేషన్ వస్తుందండి, రూబీ, ఎమరాల్డ్ అలాగే సీజెడ్స్ మల్టీ కాంబినేషన్ వస్తుంది. అంతేకాదు సైడ్కి మొత్తం కూడా మనకి ప్లెయిన్గా ఉండకుండా ఇలా బ్యూటిఫుల్గా డిజైన్ అనేది హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా వీటిలో ఉండే డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. మనకి ఆ స్టోన్ కాంబినేషన్ అనేది చేంజ్ అవుతుంది. లేదండి మాకు స్టోన్ ఎక్కువ వద్దు, మాకు ఎక్కువ గోల్డ్ హైలైట్ అవ్వాలి అన్నా కూడా మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, నక్షి కాంబినేషన్లో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది స్క్రూ ప్యాటర్న్ అండి. ఇవన్నీ కూడా మీకు స్క్రూ ప్యాటర్నే వస్తాయి. సైజ్ కూడా మనకి పెద్ద సైజ్ ఉందండి. మీకు ఏ సైజ్ కావాలి అన్నా కూడా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. బ్యాంగిల్ అనేది ఇలా ఉంటుంది, వేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది వెయిట్స్
ఇది వచ్చి 4 గ్రామ్స్ పడుతుంది madam single.
Single bangle 4 grams పడుతుంది. ఓకే, మీకు ఆ గోల్డ్ వెయిట్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. మీకు ఎంత బడ్జెట్లో కావాలి అన్నా కూడా మీకు కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. వాటిల్లోనే కొంచెం స్ప్రింగ్ టైప్ ఉంటాయి కదా, స్ప్రింగ్ టైప్ కూడా రెగ్యులర్ వేర్కి చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. లైక్ అలా వేసుకునే వాళ్ళ కోసం చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. లైక్ ఇది చూడొచ్చు, చూడండి ఎంత బాగుంది. సైడ్ మొత్తం కూడా మనకి ఇలా స్ప్రింగ్ టైప్ వచ్చేస్తుందండి. అండ్ పైన పెండెంట్ వచ్చేటప్పటికి లైక్ మనకి బ్రేస్లెట్ లాగా ఉంటుంది, కడా టైప్ bangles అంటారు. ఇలా మిడిల్లో ఒక రూబీ ఇచ్చేసి లీఫ్ లాగా ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. ఇవి సార్ వెయిట్ 2 bangles.
ఈ 3 గ్రామ్స్ పడతాయి మేడం. అవును మేడం.
2 bangles మనకి ఈ స్టైల్ అయితే 3 గ్రామ్స్ వెయిట్లో వస్తాయండి. మనకి పైన వచ్చింది కదండి, డిజైన్ చేంజ్ అవుతూ నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. వీటిలో మనకి కొంచెం బ్రాడ్ కావాలి, సింగిల్ బ్యాంగిల్ మాకు పార్టీ వేర్గా ఏదైనా మంచి మంచి శారీస్ అలా వేసుకున్నప్పుడు కావాలి అన్నా కూడా హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో వచ్చింది. ఈ డిజైన్ అయితే చాలా వెరైటీగా ఉందండి. మీకు ఈ jewellery కట్టునగలు అంటారండి, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. కాపర్ మీద గోల్డ్ వస్తుంది, 24 క్యారెట్ గోల్డ్ షీట్ వస్తుందండి. మీరు డైలీ వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం అవ్వదని చెప్తున్నారు. మనం కొన్ని ఇయర్స్ యూజ్ చేసి తర్వాత మాకు ఎక్స్చేంజ్ కావాలి అన్నా కూడా మీకు బైబ్యాక్ ఉంటుంది. ఎంత పర్సెంటేజ్ ఉంటుంది సార్ bangles?
55% madam.
55. అంటే bangles ఒక్కదానికి అలా ఉంటుందా, ఏదైనా ఎనీ ఐటమ్?
ఎనీ ఐటమ్ మేడం, మన స్టోర్లో ఎనీ Any item 55%.
Okay, మీ దగ్గర ఏదైనా గోల్డ్, మీ దగ్గర పాత గోల్డ్ ఏదైనా ఉన్నా కూడా తీసుకొని కొత్త jewellery మీరు అలా పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ ఇది చూసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో వస్తుంది. మనం చూడొచ్చు, ఒక లైన్ మొత్తం కూడా సీజర్స్తో ఫ్లవర్స్ ఇచ్చేసారు. సెకండ్ లైన్ వచ్చేటప్పుడు అమ్మవారి కాసులండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ ప్యాటర్న్ అయితే నేను గోల్డ్లో కూడా ఇంతవరకు చూడలేదు, బ్యూటిఫుల్గా ఉండింది. ఇది కూడా మనకి స్క్రూ టైప్ అయి వస్తుందండి. ఇది వెయిట్ ఎంత ఉంటుందండి?
ఈ సింగిల్ బ్యాంగిల్ వచ్చేసి 5 గ్రామ్స్ పడుతుంది madam.
Single bangle 5 grams. Okay, మనకి ఇలా హెవీలో మనకి స్టోన్స్లో కూడా ఉన్నాయండి. అండ్ ఈ ప్యాటర్న్ చూసినట్లయితే స్టోన్స్లో వచ్చేస్తుంది. రూబీ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్, మిడిల్లో అమ్మవారి కాసులు వస్తుంది. మన దగ్గర బ్రైడల్ కలెక్షన్లో నక్షి కానీ అమ్మవారి రూపులతో కానీ ఏదైనా సెట్ ఉంటే మాత్రం ఈ bangles పర్ఫెక్ట్ ఉంటాయండి. మిడిల్లో బ్యాంగిల్ వేసుకొని సైడ్ bangles వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది same weight 5 grams వస్తుంది.
Same weight madam, 5 grams పడుతుంది.
ఓకే, మనకి 3 గ్రామ్స్ నుంచి bangles, పార్టీవేర్ bangles అనేది స్టార్ట్ అయిపోతుందండి. మీకు ఆ పైన ఎంత వెయిట్ కావాలి అన్నా ఉంటుంది. హెవీ వెయిట్ ఇంకా కావాలి అన్నా కూడా మీకు కస్టమైజ్ చేసిస్తారు. అలాగే ఇలా స్క్వేర్ షేప్లో స్టోన్స్ చూడొచ్చండి. ఇది కూడా ప్యాటర్న్ చాలా యూనిక్ ఉంది. స్క్వేర్ స్టైల్ వస్తుంది. మనం రెగ్యులర్గా ఓవెల్ షేప్ కానీ సర్కిల్ షేప్ కానీ చూస్తూ ఉంటాం. ఇది మనకి స్క్వేర్ షేప్ వస్తుంది. అండ్ మిడిల్లో మనకి ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. ఇది స్క్రూ కాదండి, రెగ్యులర్ స్టైలే వస్తుంది. ఇది 5 గ్రామ్స్ అయినా sir?
5 grams madam, 2 pieces 5 grams madam.
Okay, ఇదైతే 2 bangles మీకు 5 గ్రామ్స్లో వస్తుందండి. దీనిలో మనకి 2 కలర్ ఆప్షన్స్ రెడీగా ఉన్నాయి. పింక్ అలాగే గ్రీన్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా మనకి వీటిలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి. That extra ఏమీ ఛార్జెస్ లేకుండా ఇవ్వగలుగుతున్నారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే వాటిలో ఇంకా వెరైటీస్ అనమాట. లైక్ ఇలా స్టోన్ బాల్స్ కాంబినేషన్ కానీ, ఇది చూసినట్లయితే ఎలిఫెంట్స్ వస్తాయి. ఇవి మనకి మల్టీ కాంబినేషన్లో స్టోన్స్ వస్తాయి. ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి 3 గ్రామ్స్ 4 గ్రామ్స్ వెయిట్లో వచ్చే కలెక్షన్ అండి. వీటిలో మీకు కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. bracelets కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. కొన్ని శాంపుల్కి bracelets కలెక్షన్ చూపిస్తాను.
ఇవి బేబీ bangles.
ఓకే, ఇవి వెయిట్ ఎంత ఉంటుంది సార్?
ఇవి వచ్చేసి 2.5 గ్రామ్ పడుతుంది madam.
4 bangles 2.5 gram baby bangles అండి.
2.5 gram
వెయిట్ కూడా ఎక్కువ ఉంది. ఇది రెగ్యులర్ సాలిడ్లో అయితే ఎంత అవుతుంది?
లీటర్స్ ఫార్టీలో 30 గ్రామ్స్ అవుతుంది మేడం.
30 గ్రామ్స్ అవుతుంది. ఓకే, వాటిల్లో ఇవి ఇంకొక ప్యాటర్న్ అండి.
అవును మేడం.
అండ్ అడ్జస్ట్ టైప్, ఇవి ఎంత వెయిట్ ఉంటుంది సార్?
ఇవి 2 grams madam.
2 grams. చాలా బాగున్నాయండి, మీకు హెవీగా ఉంటుంది. అలాగే ఇవి bracelets అన్నమాట. Bracelets starting 2 grams.
Starting 2 grams madam bracelets. అవును madam.
Price ఎంత ఉండొచ్చు sir?
Price 12,000 to 13,000 madam.
12,000 to 13,000లో మనకి bracelets వచ్చేస్తాయండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలి అని కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కొన్ని వెరైటీస్ అనమాట. లైక్ ఇలా పులిగోరు కాంబినేషన్ ఉంటుంది. ఇవన్నీ మీకు జస్ట్ శాంపిల్స్ అండి, వీడియోలో అన్నీ షేర్ చేయలేము కదా, శాంపిల్స్ చూపిస్తున్నాము. ఇలా పాపడి బిళ్ళలు కానీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మనకి గోల్డ్లో వచ్చే ప్రతి ఐటెం కూడా వీళ్ళ దగ్గర మీరు చేయించుకోవచ్చు. అది కూడా తక్కువ గోల్డ్లో ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ మనకి గోల్డ్ చూసినట్లుగానే ఉంటుంది. వీళ్ళ కాన్సెప్టే మెయిన్ అదేనండి, మనకి గోల్డ్ వేసుకున్నట్లుగానే ఉండాలి, బట్ మనకి తక్కువ గోల్డ్ యూస్ చేయడం.
గోల్డ్లో ఏ స్టోన్స్ అయితే వాడతారో మేము కూడా మా ఇందులో లైట్ వెయిట్లో కూడా అయ్యే స్టోన్స్ యూజ్ చేస్తాం madam.
Okay, same stones. Okay okay, సో దానివల్ల ఏంటంటే మనకి ఎగ్జాక్ట్లీ గోల్డ్ jewellery లుక్ వచ్చేస్తుందండి.
Same stones.
అండ్ ఇది మనం బైబ్యాక్ ఆప్షన్ కూడా 55% ఇస్తున్నాం.
అవును మేడం, 55%
ఓకే, మీకు ఎక్స్చేంజ్లో 55% రిటర్న్ వాల్యూ ఉంటుందండి. వీటిలో తాళీ చైన్స్ అండ్ blackbeads కూడా ఉన్నాయండి. హ్యూజ్ కలెక్షన్స్ ఉంటుంది. కొన్ని శాంపిల్స్ అయితే ఇప్పుడు చూస్తే తాళీ చైన్స్ కలెక్షన్ చూద్దామండి. తాళీ చైన్స్ అనేది రెగ్యులర్ అందరికీ కావాల్సినవి అనమాట. తాళీ చైన్సే కాదు, రెగ్యులర్ కాలేజ్ గోయింగ్ వాళ్ళు వేసుకునే చైన్స్ కానీ, జెంట్స్కి కావాల్సిన చైన్స్ అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి. అండ్ పర్టికులర్గా అయితే తాళీ చైన్స్ షేర్ చేస్తున్నాము. వీటిలో ఎలాంటి వెరైటీస్ ఉంటుంది సార్ మన దగ్గర?
వీటిలో వచ్చి గోవర్ధనముడి, కొబ్బరి తాడు, బాల్ బాషా, చంద్రముఖి, టైటానిక్ అన్ని మోడల్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సైడ్ పెండెంట్ వచ్చి.
సైడ్ పెండెంట్ వచ్చి ఉన్నాయి మేడం.
ఓకే, ఇవి స్టార్టింగ్ ఎంత వెయిట్ ఉంది sir?
Starting వచ్చి 4 గ్రామ్స్ నుంచి మేడం స్టార్టింగ్.
4 grams. Okay, 4 grams అంటే కాస్ట్ approx?
ఇంకా 25,000 madam.
Okay, only 25,000లో తాళీ చైన్ వచ్చేస్తుందండి. అండ్ వీటిలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, డిఫరెంట్ ప్యాటర్న్స్, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా బ్లాక్ బీడ్స్ వచ్చినాయి చూడండి ఇందులో. ఇది కూడా చాలా వెరైటీగా ఉంది. మనకి సూపర్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇలా మనకి కొంచెం బ్రాడ్గా విత్ వచ్చినవి, అలా మనకి ఏ ప్యాటర్న్ కావాలి అన్నా అవైలబుల్లో ఉంటుంది. సార్ ఇవి తాళీ చైన్స్ అంటే ఇప్పుడు నెక్లెసెస్ వాటిలా కదా, రెగ్యులర్ వేసుకొని ఉండాలి, బాత్కి వెళ్ళేటప్పుడు అట్లా ఏం ప్రాబ్లం అవ్వదా?
రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు మేడం. అవును మేడం, ఏం ఉండదు మేడం, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే, రెగ్యులర్ అయితే యూస్ చేయొచ్చు అంటండి, ప్రాబ్లం ఏమీ ఉండదు అంటున్నారు. అండ్ మనకి 25,000 ఆ బడ్జెట్లోనే తాళీ చైన్స్ అనేది వచ్చేస్తాయి. అలాగే వాటిల్లోనే మనకి ఇలా చంద్రహారమ్స్ కూడా ఉన్నాయండి. మనకి వీటిలోనే ఇలా చంద్రహారమ్స్ కలెక్షన్ కూడా ఉన్నాయండి. చంద్రహారం మనకి 3 స్టెప్స్ వస్తుంది. ఒక సింపుల్ పెండెంట్ అనమాట, అమ్మవారి పెండెంట్తో. ఇది వెయిట్ సార్ 5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
5 గ్రామ్స్ స్టార్ట్ అవుతుంది మేడం. 4 లైన్స్ని బట్టి.
లైన్స్ని బట్టి వెయిట్ మారుతుందండి. అలాగే షిప్పింగ్ కూడా ఉంటుందండి. All over India free shipping ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. మీరు ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం మినిమం 1 వీక్ టైం అయితే పడుతుందండి. 1 వీక్లో మీకు నచ్చిన డిజైన్ మీకు కస్టమైజ్ చేసిస్తారు. ఇవన్నీ కూడా డైరెక్ట్ మనం మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి చూస్తున్నామండి. సో మీకు బెస్ట్ డిజైన్స్ బెస్ట్ ప్రైస్లో వస్తాయి. ఎవరికైనా నీడ్ ఉంటే మాత్రం డెఫినెట్గా కాంటాక్ట్ చేసేయండి. అలాగే కొత్త బ్రాంచ్ ఓపెన్ అన్నారు, ఒకసారి ఆ డీటెయిల్స్ చెప్తారా?
అవును మేడం, Kukatpally మేడం కొత్త బ్రాంచ్ వచ్చేసేసి మెట్రో దిగంగానే లోకల్ బస్ స్టాప్ ఉంది, దాని back side madam.
Address? Okay, Address నేను ఒకసారి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. Kukatpally ఆ నియర్ బై వాళ్ళు ఉంటే మాత్రం మీరు విజిట్ చేయండి. బట్ మీకైతే 1 మంత్ పడుతుందా సార్?
అవును మేడం, 1 మంత్లో షాప్.
1 మంత్ టైం పడుతుంది. మీకు అప్డేట్ అయితే ఇస్తారండి. చూసినట్లయితే మనకి ఎగ్జాక్ట్లీ డైమండ్ jewellery చూసినట్లు ఉంటుందండి. పెండెంట్ చూసారు కదా, మనకి పెండెంట్ వచ్చి ఎగ్జాక్ట్గా డైమండ్ పెండెంట్ లుక్ ఉంటుంది. సీజెడ్ స్టోన్స్ వస్తాయండి, మనకి పెద్ద స్టోన్స్ వస్తుంది. అలాగే పైన మొత్తం కూడా బ్లాక్ క్రిస్టల్స్తో సింగిల్ లైన్ వస్తుందండి. ఇది వెయిట్ ఎంత ఉంటుంది?
1.5 గ్రామ్ పడుతుంది madam.
1.5 gram. Okay, price ఎంత పడచ్చు?
Price 9 to 10, 9 to 10.
9,000 to 10,000. Okay, 9,000 to 10,000లో వచ్చేస్తుందండి. మనకి 10,000 బడ్జెట్లో blackbeads వచ్చేస్తాయి. అలాగే దాంట్లోనే మనకి ఇలా కొంచెం పెద్దగా కావాలి, సింగిల్ లైన్ కొంచెం గ్రాండ్గా కనిపించాలంటే ఈ ప్యాటర్న్ వెళ్ళిపోవచ్చు. మనం ప్రీవియస్ చూసాం కదండి, అలా పెండెంట్ వచ్చి ఆ పెండెంట్స్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మీకు ఏది కావాలన్నా మీరు ఒకసారి అప్రోచ్ అవ్వండి, పిక్ చూపించినా కూడా వాళ్ళు మీకు కస్టమైజ్ చేసిస్తారు. అండ్ ఇది వచ్చేటప్పటికి కొంచెం మనకి స్టోన్స్ కాకుండా ఎక్కువ గోల్డ్ లాగా హైలైట్ అవుతుంది. ఇక్కడ మనకి blackbeads కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. ప్రీవియస్ చూసిన క్రిస్టల్స్ అండి, ఇది blackbeads వస్తుంది.
వీటిల్లో మనకి 2 లైన్స్ కావాలి అంటే ఇలా వస్తాయండి ప్యాటర్న్స్. 2 లైన్స్ అయితే వెయిట్ ఎంత పడుతుందండి?
2 లైన్స్ వచ్చేసి 3 grams starting madam.
3 grams starting. Pendant కూడా వస్తుంది.
పెండెంట్ కూడా వస్తుంది మేడం.
ఓకే, ఇవి మనకి స్టార్టింగ్ 3 గ్రామ్స్ నుంచి ఉంటుందండి. మనకి 4 గ్రామ్స్లో కావాలి అన్నా కస్టమైజ్ చేసిస్తారు. అలాగే శారీస్ మీదకి కొంతమంది లాంగ్ కావాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. ఇది కూడా మనకి డైమండ్ పెండెంట్ లాగానే వస్తుంది, డైమండ్ స్టైల్ పెండెంట్ అనమాట, సీజెడ్. అలాగే బ్లాక్ స్టోన్స్తో ఇచ్చేస్తారు. ఇది వచ్చేటప్పటికి మనకి 5 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ఇది కావాలి అంటే మీరు షార్ట్ లెంత్ లైక్ 18 కానీ 22 ఇంచెస్ కానీ అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. 3 లైన్స్ కాంబినేషన్ అండి, ఇది 3 లైన్స్లో వస్తుంది. అండ్ బిగ్ పెండెంట్, ఇది వెయిట్ ఎంత ఉంటుంది సార్? 3 గ్రామ్స్ అంటే
ఇది ఒక 6 grams,
6 to 7 grams వస్తుంది. ఓకే, మనకి జస్ట్ ఏం లేదండి, అక్కడ మనం ఎక్కువ గోల్డ్ హైలైట్ చేస్తే కొంచెం వెయిట్ వస్తుంది, బీడ్స్ ఎక్కువ వాడితే కొంచెం వెయిట్ అనేది తగ్గుతుంది. మన బడ్జెట్లో మనకు కావాల్సినట్లు అయితే jewellery కస్టమైజ్ చేసిస్తారండి. ఏదైనా ఒక ఐటమ్ మనం కొంచెం ఎక్కువ గోల్డ్ పెట్టి చేయించుకోవాలి అన్నా కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. అలాగే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం షిప్పింగ్ ఆప్షన్ ఉంటుందండి, సిఓడి ఆప్షన్ ఉండదు. ఐటమ్ మీకు రిసీవ్ అయ్యే వరకు కూడా వీళ్ళదే సెక్యూరిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి బీడ్స్ కలెక్షన్. బీడ్స్లో కూడా ఎక్కువ కలెక్షన్ అయితే ఉన్నాయండి. పెండెంట్ చూడొచ్చు, అండ్ కలర్ కూడా స్పెషల్గా చాలా బాగుంది. అండ్ పెండెంట్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. మిడిల్లో మనకి లైట్ మింట్ కలర్ తోటి కార్వింగ్ స్టోన్ ఇచ్చేసారు. అండ్ సైడ్కి మొత్తం కూడా సీజెట్స్, రూబీ అలాగే ఎమరాల్డ్ స్టోన్స్ హైలైట్ అయిపోయాయి. కింద హ్యాంగింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. సైడ్కి మొత్తం కూడా మనకి ఇలా సింగిల్ ఒకే కలర్ స్టోన్స్ అనేది హైలైట్ చేశారు. ఇక్కడ మల్టీ అయినా మీరు పెట్టుకోవచ్చు, బట్ ఈ స్టోన్కి తగ్గట్లు కస్టమైజ్ చేశారండి. మీరు ఇది చోకర్ లాగా పెట్టుకోవచ్చు, లాంగ్ లెంత్ కావాలి అన్నా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. మీ ఇంట్రెస్ట్కి మీ టేస్ట్కి తగ్గట్లు మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది వెయిట్ ఎంత ఉంటుంది సార్?
4 గ్రామ్స్ పడుతుంది మేడం.
4 గ్రామ్స్ పడుతుంది. అసలు బీడ్స్లో ఎంత వెయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి?
3 గ్రామ్స్ స్టార్టింగ్ అవుతుంది మేడం.
3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
మన
ఓకే, దానిలో ఒక డిఫరెంట్ స్టైల్ అండి, కొంచెం ట్రెండింగ్ ప్యాటర్న్ అనమాట. రెగ్యులర్ కాకుండా ఇది డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. అండ్ మీకు కలర్ కూడా బ్లూ కలర్ వస్తుందండి, లైట్ కలర్ పేస్టల్ షేడ్ వచ్చేసింది. అండ్ విత్ కోరల్స్తో పేర్ చేశారు. కోరల్స్ పర్ల్ చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ డిజైన్. ఇది వచ్చేటప్పటికి సాలిడ్లో అయితే మనకి చాలా చాలా వెయిట్ ఎక్కువైపోతుందండి, ఎందుకంటే ఇది మొత్తం కూడా స్టోన్ ప్యాటర్న్ కదా, సో వెయిట్ అనేది ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. దీనిలో అయితే సార్ 5 to 6 grams.
5 to 6 గ్రామ్స్లో అయిపోతుంది.
Approx price ఎంత రావచ్చు?
ప్రైస్ 35 అలా అవుతుంది మేడం.
35 అలా అయిపోతుంది.
35
ఓకే, మనకి పర్ల్స్ కావాలి, ఇలా బంచ్ పర్ల్స్, ఒక చిన్న పెండెంట్ వచ్చి లైక్ ఇలా బీడ్స్ కాంబినేషన్లో ఇలా మనకి చాలా కలెక్షన్ ఉంటాయండి. మీరు ఏది కావాలి అన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే నియర్ బై వాళ్ళు ఉంటే డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. Tenali BSNL office దగ్గరలో ఉంటుందండి. లేడీస్కే కాదండి, జెంట్స్కి కావాల్సిన కలెక్షన్ కూడా మీరు గోల్డ్ షీట్ జ్యువెలరీలో తీసుకోవచ్చు అనమాట. వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి 3 గ్రామ్స్కే చైన్స్ స్టార్ట్ అయిపోతాయి. అలాగే bracelets ఉన్నాయి, కడియం అండి, కడాస్ ఉంటాయి కదా, అవి కూడా 3 గ్రామ్స్లో స్టార్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే చైన్స్లో డిఫరెంట్ వెరైటీస్ అండి, డిఫరెంట్ వెరైటీస్ అండి. మీరు చూడొచ్చు, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం కొంచెం పెద్దగా కనిపించే చైన్స్ అనమాట, కొంచెం విడ్త్ వస్తాయి. ఇవన్నీ సేమ్ వెయిటా సార్?
3 grams madam.
అన్ని 3 గ్రామ్స్లో వస్తుంది. లైక్ ఇలా మీరు పులిగోరు పెండెంట్ అనేది ఇది సపరేట్ అండి. ఇలా మీరు ఇలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పులిగోర అయితే వెయిట్ ఎంత రావచ్చు?
అది 3 గ్రామ్స్ మేడం.
3 గ్రామ్స్. ఒక 6 గ్రామ్స్లో పెద్ద చైన్, ఒక పెద్ద పెండెంట్ వచ్చేస్తుంది.
అవును మేడం,
ఓకే ఓకే. అలాగే ఇలా కడియం ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. వీటిలో ఇంకా వెరైటీస్ ఉంటుంది. ఇవి జస్ట్ మీకు ప్లెయిన్ మోడల్స్ చూపిస్తున్నాము. ఇవి కూడా ఏదైనా 3 grams sir?
3 grams madam.
Okay, 3 గ్రామ్స్లో ఈ కలెక్షన్ కూడా మనకి అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే Kukatpally లో ఒక 1 మంత్లో న్యూ బ్రాంచ్ అయితే స్టార్ట్ అవబోతుందండి. Hyderabad ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మీరు అక్కడ కూడా విజిట్ చేయొచ్చు. సూన్ అయితే ఎప్పుడు ఓపెన్ అవుతుంది అవన్నీ కూడా అప్డేట్స్ ఇస్తాము. వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక మీరు చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అలాగే YouTube channel, Facebook page, Instagram page ఉన్నాయండి. అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేసుకోండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కంపల్సరీ tenali బ్రాంచ్కి విజిట్ చేసేయండి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.